Hello friends, welcome back to our channel. Friends, వీడియోలో మనం ఈరోజు అన్ని న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఇంపార్టెంట్ ఎడ్యుకేషన్ అప్డేట్స్తో పాటు చాలా ముఖ్యమైనటువంటి కరెంట్ అఫైర్స్ కూడా రావడం జరిగింది. ఈరోజు అయితే చాలా చాలా ఇంపార్టెంట్ అప్డేట్స్ ఉన్నాయి. సో వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. చూసే ప్రతి ఒక్కరు ఖచ్చితంగా వీడియోని లైక్ చేయండి. డైలీ 1 to 2 hours work చేసి దాదాపుగా 8 న్యూస్ పేపర్ చదివి ఇన్ఫర్మేషన్ మీకు అయితే అందించడం జరుగుతుంది. చాలామంది మన వీడియోస్ను చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. ఖచ్చితంగా లైక్ చేయండి. వీడియోకి అయితే నేను 1000 లైక్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. సో ఇది ఎవరికైతే యూజ్ ఉంటుందో వారికి షేర్ చేయండి. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. రెగ్యులర్గా మీకు జాబ్ అప్డేట్స్ అంతాయి. మన ఛానల్కి సంబంధించిన టెలిగ్రామ్ గ్రూప్లో కూడా జాయిన్ కాండి. సో దాంట్లో కూడా రెగ్యులర్గా జాబ్ అప్డేట్స్ అనేవి షేర్ చేస్తున్నాను. మీకు చాలా యూజ్ ఉంటుంది. ఆ గ్రూప్లో కంపల్సరీ జాయిన్ కాండి. ఫ్రెండ్స్, మన ఛానల్ ద్వారా కరెంట్ అఫైర్కి సంబంధించి జనవరి నుంచి డిసెంబర్ మంత్కి సంబంధించినటువంటి కరెంట్ అఫైర్స్ పీడిఎఫ్స్ అనేవి ఇప్పుడు జస్ట్ 150 రూపీస్కి అయితే అందించడం జరుగుతుంది. సో ఇంట్రెస్టెడ్ క్యాండిడేట్స్ ఎవరైనా ఉన్నట్లయితే యాప్ డౌన్లోడ్ చేసుకుని కోర్స్ తీసుకున్నటువంటి ప్రయత్నం చేయండి. దీనికి సంబంధించిన పీడిఎఫ్స్ను మీరు డౌన్లోడ్ చేసుకుని ప్రింట్ తీసుకోవచ్చు. ఇంకా అవే కాకుండా ఏపీపీఎస్సీ గ్రూప్ 2 ప్రిలిమ్స్కి సంబంధించినటువంటి టెస్ట్ సిరీస్ టోటల్ అన్ని సబ్జెక్టులకు సంబంధించిన టెస్ట్ సిరీస్ అనేది జస్ట్ ఇప్పుడు 199 రూపీస్కి అందించడం జరుగుతుంది. ఇంకా అదే కాకుండా తెలంగాణ ఉద్యమ చరిత్ర కావచ్చు, అదేవిధంగా తెలంగాణ చరిత్రకు సంబంధించినటువంటి, అదేవిధంగా తెలంగాణ కల్చర్కి సంబంధించిన టెస్ట్ సిరీస్ కూడా చాలా తక్కువ ప్రైజెస్కి మనమైతే అందించడం జరుగుతుంది. సో వీటికి సంబంధించినటువంటి లింక్ అనేది కింద డిస్క్రిప్షన్లో ఉంటుంది. ఒకసారి యాప్ డౌన్లోడ్ చేసుకుని చెక్ చేసిన తర్వాత నచ్చితే వాటికి సంబంధించిన కోర్సులు అయితే తీసుకోండి. ఫ్రెండ్స్, ఈరోజు న్యూస్ పేపర్లో వచ్చినటువంటి అప్డేట్స్ కనుక చూసినట్లయితే మనకి ఇక్కడ ఫస్ట్ అప్డేట్ వచ్చేసి 13 ప్రశ్నలను నిపుణుల కమిటీకి నివేదించాలి అంటూ మనం ఈనాడులో కానిస్టేబుల్ ఉద్యోగాలకు సంబంధించిన అప్డేట్ అయితే చూడవచ్చు. ఈ రోజు దీనికి సంబంధించి మనకు దాదాపుగా అన్ని న్యూస్ పేపర్లో అప్డేట్స్ అయితే రావడం జరిగింది. ఒక్కొక్క న్యూస్ పేపర్లో ఏమి ఇచ్చారనేది వన్ బై వన్ అయితే చూద్దాం. సో కానిస్టేబుల్ నియామక ప్రక్రియ కోసం వెయిట్ చేస్తున్న ప్రతి ఒక్కరు వీడియోని లైక్ చేయండి. సో మీ యొక్క అభిప్రాయాన్ని కూడా కింద తెలియజేసేటువంటి ప్రయత్నం చేయండి. సో ఇక్కడ చూసినట్లయితే వారి నిర్ణయానికి కట్టుబడి ఉండాలి, సివిల్ కానిస్టేబుల్ పోస్టుల నియామకంపై హైకోర్టు ఆదేశం అంటే ఇక్కడ మనం చూడవచ్చు. సో ఇక్కడ ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్ కనుక చూసినట్లయితే సివిల్ కానిస్టేబుల్ పోస్టులకు నిర్వహించినటువంటి రాత పరీక్షలో ప్రశ్నపత్రాల్లో తెలుగు తర్జుమా లేని 4 ప్రశ్నలను తొలగించాలంటూ సింగిల్ జడ్జి ఇచ్చిన తీర్పును హైకోర్టు గురువారం సవరించినట్లు ఇక్కడ చూడవచ్చు. సో ఈ 4 ప్రశ్నలతో పాటు ఇతరత్ర సందేహాలు వ్యక్తం చేసిన మరో 9 ప్రశ్నలు నిపుణుల కమిటీకి నివేదించాలని పోలీస్ నియామక మండలికి ఆదేశాలు జారీ చేసినట్లు చూడవచ్చు. ఉస్మానియా యూనివర్సిటీకి చెందినటువంటి ప్రొఫెసర్లతో నిపుణుల కమిటీని ఏర్పాటు చేయాలంది. బోర్డు ఏర్పాటు చేసినటువంటి కమిటీ 13 ప్రశ్నలు పరిశీలించి నిర్ణయం వెలువరించాలంది. ఈ ప్రక్రియను 4 వారాల్లో పూర్తి చేయాలని ఆదేశించినట్లు ఇక్కడ మనం చూడవచ్చు. సో నిపుణుల కమిటీ నిర్ణయానికి పిటిషనర్లు కావచ్చు, పోలీస్ నియామక మండలి కట్టుబడి ఉండాలి అని స్పష్టం చేసినట్లు ఇక్కడ మనం చూడవచ్చు. సో ఆ కమిటీ ఏ విధంగా ఇస్తే దానికి అనుబంధంగానే మనకు నెక్స్ట్ ప్రక్రియ అయితే ఉండబోయేటువంటి ఛాన్స్ అయితే ఉంది. ఆ 13 ప్రశ్నలు ఆ కమిటీ అయితే పరిశీలిస్తుంది. పరిశీలించిన తర్వాత నివేదిక ఇస్తుంది. దానికి లోబడి ఇక్కడ మనకు పిటిషనర్లు కావచ్చు, పోలీస్ నియామక మండలి కట్టుబడి ఉండాలని చెప్పేసి ఇక్కడ కోర్టు స్పష్టం చేసినట్టయితే చూడవచ్చు. సో దీనివల్ల మనకు దీనిపైన ఒక క్లియరెన్స్ వచ్చినట్టయితే అర్థం చేసుకోవచ్చు. సుమారు 4965 సివిల్ కానిస్టేబుల్ పోస్టుల నియామకంలో నిమిత్తం రాష్ట్ర స్థాయి పోలీస్ నియామక మండలి 2022 ఏప్రిల్ 25న నోటిఫికేషన్ జారీ చేసిందంటే ఇక్కడ చూడవచ్చు. ఈ నోటిఫికేషన్ ఆధారంగా అదే ఏడాది ఆగస్టు 30న తుది రాత పరీక్షలు నిర్వహించింది. అభ్యర్థులకు ఇచ్చినటువంటి ప్రశ్నపత్రంలోని ప్రశ్నలను తెలుగులో అనువాదం చేయకపోవడంతో పాటు తప్పుగా ఉన్నాయని చెప్పేసి వాటిని తొలగించాలని వినతి పత్రం సమర్పించినా పట్టించుకోకపోవడంతో పలువురు అభ్యర్థులు వేరువేరుగా 6 పిటిషన్లు దాఖలు చేసినట్టు ఇక్కడ చూడవచ్చు. తెలుగు అనువాదం లేకుండా ట్రాన్స్లేషన్లో ట్రాన్స్లేషన్లో ఇచ్చినట్లు పేర్కొన్నట్లు ఇక్కడ మనం చూడవచ్చు. సో వీటిపై విచారించినటువంటి సింగిల్ జడ్జ్ నోటిఫికేషన్ ప్రకారం తెలుగులో ప్రశ్నలు ఉండాలని, ఇక్కడ 4 ప్రశ్నలకు అనువాదం లేనందున వాటిని తొలగించాక మూల్యాంకనం చేసి ఎంపిక జాబితాను ప్రకటించాలని తీర్పు వెలువరించారు. ఈ తీర్పును సవాల్ చేస్తూ పోలీసు నియామక మండలితో పాటు పలువురు అభ్యర్థులు దాఖలు చేసినటువంటి అప్పీళ్లపై జస్టిస్ అభినందన్ కుమార్ షావలి కావచ్చు, జస్టిస్ నామవరపు రాజేశ్వరరావులతో కూడినటువంటి ధర్మాసనం విచారణ చేపట్టింది. ప్రశ్నపత్రంలో తొలగించినటువంటి ప్రశ్నలపై సింగిల్ జడ్జి నిర్ణయం తీసుకోకుండా నిపుణుల కమిటీకి నివేదించి ఉండవలసిందని వ్యాఖ్యానించింది. సో దీనిపై ప్రభుత్వ న్యాయవాది సమాధానమిస్తూ అభ్యంతరాలు లేవనెత్తిన ప్రశ్నలు నిపుణుల కమిటీకి నివేదించామని తెలిపారు. ప్రశ్నపత్రం రూపొందించినటువంటి జేఎన్టీయూ ప్రొఫెసర్లతోటే కమిటీని ఏర్పాటు చేశారని అభ్యర్థుల తరపున న్యాయవాది పేర్కొన్నారు. అయితే వాదనలు విన్నటువంటి ధర్మాసనం కేవలం ఓయూ ప్రొఫెసర్లతో మాత్రమే స్వతంత్ర నిపుణుల కమిటీ ఏర్పాటు చేయాలని పోలీస్ నియామక మండలిని ఆదేశించినట్లు ఇక్కడ ఒక అప్డేట్ మనం చూడవచ్చు. సేమ్ ఇదే అప్డేట్ మనకు వివిధ న్యూస్ పేపర్లో రావడం జరిగింది. కానిస్టేబుల్ నియామకాలకు లైన్ క్లియర్ అంటే ఇక్కడ చూడవచ్చు. అందరికీ 4 మార్కులు కలపాలన్నటువంటి సింగిల్ జడ్జి తీర్పును కొట్టివేసినటువంటి హైకోర్టు బెంచ్. సో ఇక్కడ కొట్టివేసినట్లని కాదు, సో సవరించినట్లని చెప్పేసి అనుకోవచ్చు మనం. సో ప్రశ్నల్లో అభ్యంతరాలపై నిపుణుల కమిటీకి ఏర్పాటు చేయాలి. సో 4 వారాల్లో నియామక ప్రక్రియను పూర్తి చేయాలి. పోలీస్ రిక్రూట్మెంట్ బోర్డుకు ధర్మాసనం ఆదేశాలు. ఉద్యోగాలకు ఎంపికైనటువంటి 15,750 మంది అభ్యర్థులకు ఊరట అంటే ఇక్కడ చూడవచ్చు. అంటే ఇక్కడ మనకు 4 వారాల్లో కమిటీ ఇచ్చిన రిపోర్టు తర్వాత మనకు ప్రక్రియ పూర్తయ్యేటువంటి ఛాన్స్ అయితే ఉంది. సో దానికి సంబంధించి ఇక్కడ సాక్షి న్యూస్ పేపర్లో చూడవచ్చు. ఇక నెక్స్ట్ విషయాలు అయితే కానిస్టేబుల్ పేపర్లో తప్పులపై 4 వారాల్లో తేల్చండి అంటే ఇక్కడ మనం వెలుగులో చూడవచ్చు. ఓయూ ప్రొఫెసర్లతో కమిటీ వేయాలని హైకోర్టు ఆదేశం. పోస్టుల భర్తీపై గతంలో సింగిల్ జడ్జి ఇచ్చినటువంటి తీర్పును సవరించినటువంటి డివిజన్ బెంచ్ కమిటీలో జేఎన్టీయూ ప్రొఫెసర్లు ఉండొద్దని రిక్రూట్మెంట్ బోర్డుకు ఆదేశం అంటే ఇక్కడ వెలుగులో కూడా దీనికి సంబంధించినటువంటి సేమ్ అప్డేట్ అయితే రావడం జరిగింది. మరొక న్యూస్ పేపర్లో 15,640 కానిస్టేబుల్ పోస్టులకు లైన్ క్లియర్ అంటూ మనకి ఇక్కడ మరొక న్యూస్ పేపర్లో అయితే వచ్చింది. నెక్స్ట్ ఇక్కడ మరొక అప్డేట్ కనుక చూసినట్లయితే జాబ్ క్యాలెండర్పై సర్కారు ఫోకస్ అంటూ మనకి ఇక్కడ ఆంధ్రప్రభ న్యూస్ పేపర్లో ఒక ఆర్టికల్ అయితే రావడం జరిగింది. తొలుత TSPSC కొత్త బోర్డు ఏర్పాటు, ఆ తర్వాత వరుసగా నోటిఫికేషన్లకు ప్లాన్, నోటిఫికేషన్లపై నిరుద్యోగులు గంపెడాశలు అని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో కొత్త నోటిఫికేషన్ల కోసం వెయిట్ చేస్తున్న ప్రతి ఒక్కరు వీడియోని లైక్ చేసి మీరు ఏ నోటిఫికేషన్ కోసం వెయిట్ చేస్తున్నారని కింద కామెంట్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. సో ఇక్కడ మనం చూసినట్లయితే అసెంబ్లీ ఎన్నికల సందర్భంగా కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి జాబ్ క్యాలెండర్ అమలుపై రాష్ట్ర ప్రభుత్వం ప్రధానంగా దృష్టి సారించినట్టు ఇక్కడ చూడవచ్చు. ఈ క్రమంలోనే TSPSC కొత్త పాలక మండలి నియామకం కావచ్చు, ఉద్యోగ నియామకాల్లో నూతన విధానాన్ని తీసుకురావాలని ప్లాన్ చేస్తుంది. సో పేపర్ లీకేజీ కారణంగా ప్రస్తుతం ఉన్నటువంటి టీఎస్పీఎస్సీపై దాని యొక్క పనితీరుపై లక్షలాది మంది ఉద్యోగార్థుల నమ్మకం సన్నగిల్లడంతో ఒకవైపు ప్రస్తుతం ఉన్నటువంటి TSPSC పాలక మండలిని ప్రక్షాళన చేసి ఉద్యోగాల భర్తీ విధానాన్ని తీసుకొచ్చి ప్రతి ఏడాది జాబ్ క్యాలెండర్ అమలు చేయాలని భావిస్తున్నట్లు ఇక్కడ మనం చూడవచ్చు. సో ఈ క్రమంలో వివిధ రాష్ట్రాల నియామక ప్రక్రియలో అమలు చేస్తున్నటువంటి సంస్కరణలపై రాష్ట్ర ప్రభుత్వం అధ్యయనం చేస్తుంది. యూపీఎస్సీ లేదా ఢిల్లీ, కేరళ, తమిళనాడు రాష్ట్రాల్లో అమలు చేస్తున్నటువంటి నియామక ప్రక్రియను మన రాష్ట్రంలో అమలు చేసే విధానంపై పరిశీలిస్తున్నట్లు ఇక్కడ మనం చూడవచ్చు. సో కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో ప్రకటించినట్టు ప్రకారం ఫిబ్రవరి నుంచి నియామక ప్రక్రియ అయితే ప్రారంభం కావాల్సి ఉంది. గ్రూప్ 1 సహా పలు ప్రశ్నపత్రాల లీకేజీ, రద్దయినటువంటి వాయిదా పడినటువంటి పరీక్షలపై అభ్యర్థుల తీవ్ర ఆందోళన నెలకొంది. సో కాంగ్రెస్ అధికారంలోకి రావడంతో TSPSC పాలక మండలి ప్రక్షాళనలు కావచ్చు, ఉద్యోగాల భర్తీ ప్రక్రియ, అదేవిధంగా ప్రభుత్వం తీసుకుంటున్నటువంటి తాజా చర్యలపై జాబ్ క్యాలెండర్ అమలుపై ఉద్యోగార్థులు గంపెడాశలు పెట్టుకున్నారని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. సో 6 గ్యారంటీల అమలు దిశగా ఇప్పటికే కార్యాచరణ రూపొందించినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం ఉద్యోగాల భర్తీ అంశం సైతం సీరియస్గా దృష్టి పెట్టింది. సో ఎన్నికలు ఇచ్చినటువంటి హామీతో పాటు రానున్నటువంటి పార్లమెంట్ ఎన్నికలను దృష్టిలో పెట్టుకుని యువతను మరింత ఆకర్షించేలా జాబ్ క్యాలెండర్ అమలు దిశగా రేవంత్ సర్కార్ సిద్ధమవుతున్నట్లు మనం ఇక్కడ చూడవచ్చు. తమ ప్రభుత్వం అధికారంలోకి రావడానికి ముఖ్య కారణంగా నిలిచినటువంటి నిరుద్యోగుల సమస్యను పరిష్కరించేందుకు ఫోకస్ పెట్టినట్టు ఇక్కడ మనం చూడవచ్చు. సో ఇది 100% నెక్స్ట్ పార్లమెంట్ ఎన్నికలు ఉన్నాయి. సో వాటిని దృష్టిలో పెట్టుకుని కూడా మనకి జాబ్ క్యాలెండర్ అమలు దిశగా అయితే ప్రభుత్వం చేస్తున్నట్లుగా అయితే మనం అర్థం చేసుకోవచ్చు. సో 100% మనకు నోటిఫికేషన్లు అయితే వస్తాయి. సీరియస్గా చదివేటువంటి ఎవరైతే ఆస్పిరెంట్స్ ఉంటారో మీ యొక్క ప్రిపరేషన్ పైన అయితే ఫోకస్ పెట్టండి. ఇక నెక్స్ట్ విషయంలో అయితే నేడు యూపీఎస్సీ చైర్మన్తో భేటీ అంటే ఇక్కడ మనం చూడవచ్చు. శుక్రవారం ఉదయం 11 గంటలకు యూపీఎస్సీ చైర్మన్ మనోజ్ సోనితో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అధికారులతో భేటీ కాబోతున్నట్లు ఇక్కడ మనకు ఒక అప్డేట్ ఉత్తమ్ కుమార్ రెడ్డి తెలిపినట్టయితే చూడవచ్చు. యూపీఎస్సీ తరహాలో తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్ను పకడ్బందీగా తీర్చిదిద్ది గతంలో ప్రశ్నపత్రాల లీకేజీలు లేకుండా చేస్తామని చెప్పేసి రేవంత్ రెడ్డి గతంలో ప్రకటించారు. సో అందులో భాగంగా పరీక్షల నిర్వహణలో యూపీఎస్సీ అవలంబిస్తున్నటువంటి విధానాలను తెలుసుకొని టీఎస్పీఎస్సీని ప్రక్షాళన చేస్తామని ఆయన పేర్కొన్నట్లు ఇక్కడ ఒక అప్డేట్ మనం చూడవచ్చు. ఇంకా నెక్స్ట్ చూసినట్లయితే ఇక్కడ టీఎస్పీఎస్సీలో ఉద్యోగుల కొరత అని చెప్పేసి ఇక్కడ ఒక అప్డేట్ ఈనాడులో రావడం జరిగింది. సో మొత్తం 341 మంది అవసరం, అదనంగా 214 పోస్టులు మంజూరు చేయాలని 5 ఏళ్ల క్రితమే నివేదిక. గత సర్కారు ఇచ్చినవి 38 మాత్రమే, పరీక్షల బాధ్యత చూసేది 30 మంది మాత్రమే అంటే ఇక్కడ మనం చూడవచ్చు. సో రాష్ట్రంలో ప్రభుత్వ ఉద్యోగాల భర్తీలో కీలకమైనటువంటి తెలంగాణ రాష్ట్ర పబ్లిక్ సర్వీస్ కమిషన్ TSPSCలో ఉద్యోగుల కొరత నెలకొంది. తక్కువ మంది సిబ్బంది ఉండడంతో వారిపై పనిభారం పెరగడంతో పాటు ఉద్యోగాల నియామక ప్రక్రియలో తీవ్ర జాప్యం జరుగుతుంది. ఇది 100% నిజం. చాలా లేట్ అవుతుంది ప్రతి దానికి సంబంధించి మనం చూస్తున్నాం. సో దరఖాస్తుల స్వీకరణ, పరీక్షా కేంద్రాల గుర్తింపు, అభ్యర్థులకు కేంద్రాల కేటాయింపు, ప్రాథమికకి తుదికి వెల్లడి, మూల్యాంకనం, 1:2 నిష్పత్తి, జాబితాల ప్రకటన, ధృవీకరణ పత్రాల పరిశీలన, న్యాయ వివాదాల పరిష్కరణ, తుది ఎంపిక, కాన్ఫిడెన్షియల్ సెక్షన్ తదితర పనులన్నీ కమిషన్లో ఉన్నది కొద్దిమంది సిబ్బంది చూడాల్సి వస్తుందట ఇవన్నీ. సో ఇతర రాష్ట్రాల పిఎస్సితో సమానంగా టీఎస్పీఎస్సీలో ఉద్యోగుల సంఖ్యను పెంచాలంటూ కొన్నేళ్లుగా విజ్ఞప్తులు చేస్తున్నా అందుకు ప్రభుత్వం చర్యలు చేపట్టలేదు. ప్రశ్నపత్రాల లీకేజ్ అనంతరం కమిషన్ బలోపేతం, అదనపు సిబ్బంది నియామకంపై ఎలాంటి పురోగతి లేకుండా పోయింది. భవిష్యత్తులో ఎలాంటి లీకేజీకి ఆస్కారం లేకుండా ఆన్లైన్ పద్ధతిలో వేగంగా నియామకాలు చేపట్టేందుకు అదనపు సిబ్బందితో పాటు పటిష్టమైనటువంటి IT కేంద్రం, నిపుణుల నియామకాలు చేపట్టవలసినట్లు అవసరం ఉందని చెప్పేసి ఇక్కడ మనకు ఒక అప్డేట్ అయితే చూడవచ్చు. సో టీఎస్పీఎస్సీలో ఉద్యోగుల కొరత ఉందని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. ఫస్ట్ మనకు TSPSC ఏర్పడ్డప్పుడు 127 పోస్టులతో TSPSC ఏర్పడిందంటూ ఇక్కడ మనకు ఒక ఆర్టికల్ అయితే ఇవ్వడం జరిగింది. ఇక గురుకుల నియామక బోర్డు కొత్త చైర్మన్ ఎవరో అంటే ఇక్కడ ఇచ్చారు. సంక్షేమ గురుకుల సొసైటీ కార్యదర్శిలో సీనియర్ అధికారిగా నియమితులయ్యేటువంటి అవకాశం అని చెప్పేసి ఇక్కడ చూడవచ్చు. అధికారులు ఒకరు ఇక్కడ సీనియర్ అధికారిగా నియమితం అయ్యేటువంటి అవకాశం ఉందని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. సో తెలంగాణ గురుకుల నియామక బోర్డు చైర్మన్ పదవి ఖాళీ అయింది. సంక్షేమ గురుకుల సొసైటీ కార్యదర్శుల్లో సీనియర్ అధికారిగా ఉన్నటువంటి మైనార్టీ గురుకుల సొసైటీ కార్యదర్శి ఇక్కడ షఫీయుల్లా ఇంతవరకు బోర్డు చైర్మన్గా వివరించారు. అయితే రాష్ట్ర ప్రభుత్వం ఇటీవల చేపట్టినటువంటి బదిలీలో భాగంగా ఆయన్ని మైనార్టీ గురుకుల సొసైటీ కార్యదర్శి పోస్ట్ నుంచి బదిలీ చేసింది. మైనార్టీ గురుకుల సొసైటీ కార్యదర్శిగా మనకు ఐషా మస్రత్ ఖాన్ను నియమించింది. సో దీంతో గురుకుల నియామక బోర్డుకు కొత్త చైర్మన్ నియమించాల్సిన అవసరం ఏర్పడినట్లు ఇక్కడ ఒక అప్డేట్ అయితే మనం ఈనాడులో చూడవచ్చు. ఇక నెక్స్ట్ చూసినట్లయితే ఇక్కడ ఉచిత కోచింగ్ సంబంధించి ఒక అప్డేట్ అయితే రావడం జరిగింది. సో గ్రూప్స్ ఫౌండేషన్లో కోర్సుకు ఉచిత శిక్షణ అని చెప్పేసి ఇక్కడ మనకు ఒక అప్డేట్ అయితే చూడవచ్చు. So group 1, group 2, group 3, group 4 foundation కోర్సులకు ఉచిత శిక్షణ కార్యక్రమాన్ని ఫిబ్రవరి 1 నుంచి రాష్ట్రంలో ఉన్నటువంటి 12 బీసీ స్టడీ సర్కిల్లో నిర్వహించనున్నట్లు study circle director D Srinivas Reddy తెలిపినట్టు చూడవచ్చు. అర్హులైనటువంటి అభ్యర్థులు ఇక్కడ జనవరి 8వ తారీఖు నుంచి 20 తారీఖు మధ్యలో మీరు అప్లై చేసుకోవాల్సి అయితే ఉంటుంది. ఇది వెబ్సైట్ లింక్. సో దీని ద్వారా మీరు దరఖాస్తు చేసుకోవాలని చెప్పి సూచించారు. సో తల్లిదండ్రుల యొక్క వార్షిక ఆదాయం 5 లక్షల లోపు ఉండాలి. అదేవిధంగా రిజర్వేషన్, డిగ్రీ పరీక్షలో వచ్చినటువంటి మార్కుల ఆధారంగా అభ్యర్థుల యొక్క ఎంపిక ప్రక్రియ ఉంటుందని చెప్పేసి ఇక్కడ మనకు మెన్షన్ చేయడం జరిగింది. సో ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే ఇక్కడ ఫోన్ నెంబర్స్ ఇవ్వడం జరిగింది, వాటికి కాల్ చేసి మీరు డౌట్స్ని క్లారిఫై చేసుకోవచ్చు. సో దీనికి సంబంధించిన అప్లికేషన్ ప్రక్రియకు సంబంధించిన వీడియో మీకు కావాలనుకుంటే వీడియోని లైక్ చేసి కింద ఎస్ అని కామెంట్ చేయండి. ఎక్కువ మంది రెస్పాన్స్ అయినట్లయితే నేను జనవరి 8 లేదా 9 తారీఖున దీనికి సంబంధించిన వీడియో కూడా మీకు అందించేటువంటి ప్రయత్నం చేస్తాను. ఇంకా నెక్స్ట్ ఇది ఆల్రెడీ మనం చూసాం, జాబ్ క్యాలెండర్ పై సర్కార్ ఫోకస్ అనేది మనం స్టార్టింగ్లో చూడడం జరిగింది. యథావిధిగా 15% నాన్ లోకల్ కోటా అంటే ఇక్కడ ఒక అప్డేట్ మనం చూడవచ్చు. 2024-25లో ఉన్నత విద్యలో అమలు. మే నెలలో ప్రవేశ పరీక్షలకు నిర్వహించే అవకాశం ఈ వారంలోనే తేదీల వెల్లడి అంటే ఇక్కడ ఇచ్చారు. సో వచ్చే విద్యా సంవత్సరం 2024-25 రాష్ట్రంలో వివిధ ఉన్నత విద్యా కోర్సుల్లో ప్రవేశాలను గతంలో మాదిరిగానే యథావిధిగా నిర్వహించాలని ప్రభుత్వం ఓ నిర్ణయానికి వచ్చినట్లు తెలిసింది. ఫలితంగా ఏపీ విద్యార్థులకు కూడా 15% నాన్ లోకల్ కోటా సీట్లకు పోటీపడే అవకాశం ఇక్కడ ఉన్నట్లయితే మనం చూడవచ్చు. సో ప్రభుత్వ స్థాయిలో ఇటీవల జరిగినటువంటి సమావేశంలో దీనిపై సంకేతాలు ఇవ్వడంతో ఈ వారంలో ఎంసెట్ సహా వివిధ ప్రవేశ పరీక్షల తేదీలను ప్రకటించేందుకు రాష్ట్ర ప్రభుత్వం విద్యామండలి సమాయత్తమవుతున్నట్లు ఇక్కడ ఒక అప్డేట్ మనం చూడవచ్చు. ఇక నెక్స్ట్ ఇక్కడ టీచర్లకు టెట్ అంటూ డిఎస్సి కాలయాపన చేయొద్దంటూ ఒక అప్డేట్ చూడవచ్చు. డిఎస్సి అనుబంధ నోటిఫికేషన్ విడుదల చేయాలి, 20,000 టీచర్ పోస్టులు భర్తీ చేయాలి, ప్రభుత్వానికి రాష్ట్ర డిఈడ్ బీఈడ్ అభ్యర్థుల సంఘ డిమాండ్ అంటే ఇక్కడ మనం చూడవచ్చు. సో డిఎస్సి అనుబంధ నోటిఫికేషన్ విడుదల చేయాలి, షెడ్యూల్ ప్రకటించాలని చెప్పేసి ఇక్కడ మనం ఒక అప్డేట్ అయితే చూడవచ్చు. సో అంతకుముందు ఉన్నటువంటి 5,000 పోస్టులకు 15,000 పోస్టులను కలిపి అనుబంధ నోటిఫికేషన్ జారీ చేయాలని చెప్పేసి ఇక్కడ డిఈడ్ రాష్ట్ర బీఈడ్ డిఈడ్ అభ్యర్థుల సంఘం డిమాండ్ చేస్తున్నట్టు చూడవచ్చు. సో టెట్ అంటూ కాలయాపన చేయకుండా త్వరగా నోటిఫికేషన్ ఇవ్వాలని చెప్పేసి కోరుతున్నట్లు ఇక్కడ ఒక అప్డేట్ ఇవ్వడం జరిగింది. ఇక మెగా డిఎస్సి కోసం ఎదురు చూపులు అంటూ మరొక న్యూస్ పేపర్లో కూడా డిఎస్సికి సంబంధించి అయితే మనకు ఒక ఆర్టికల్ ఇచ్చారు. వీలైతే దీన్ని ఒకసారి మీరు డౌన్లోడ్ చేసుకుని వెలుగు న్యూస్ పేపర్లో వచ్చినట్టు ఆర్టికల్ దీన్ని చూసేటువంటి ప్రయత్నం చేయండి. సేమ్ ఇదే అప్డేట్ మనకు పంతులకు పరీక్ష అలజడి రేపుతున్నటువంటి టెట్ అంటూ మనకు ఖచ్చితంగా ప్రభుత్వ ఉపాధ్యాయులకు ఉపాధ్యాయ అర్హత పరీక్ష తప్పనిసరి అని చెప్పేసి మనకి ఇవ్వడం జరిగింది. ఎందుకంటే ప్రమోషన్లు కావచ్చు, ప్రభుత్వ ప్రయోజనాలు పొందాలంటే టెట్ ఉండాల్సిందే అని చెప్పేసి మనకు ఎన్సీఈఆర్టీ అయితే చెప్పడం జరిగింది. ఇది దీనికి సంబంధించి కూడా ఒక ఆర్టికల్ ఇక్కడ మనకు రావడం జరిగింది. సో ఇవి మనకు వివిధ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ముఖ్యమైనటువంటి education updates. Next current affairs చూద్దాం. చాలా ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ ఉన్నాయి, స్కిప్ చేయకుండా చూడండి. ఖచ్చితంగా లైక్ చేయండి. ఒకటే వీడియోలో మీకు ఎడ్యుకేషన్ అప్డేట్స్ అదేవిధంగా కరెంట్ అఫైర్స్ అనేవి కలిపి అందించడం జరుగుతుంది. చాలామంది చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. ఖచ్చితంగా లైక్ చేయండి. మీరు లైక్ చేసినట్లయితే అది ఒక ముగ్గురికి షేర్ అయినట్లే. మీరు షేర్ చేయకుండా పర్లేదు కానీ ఖచ్చితంగా లైక్ చేసేటువంటి ప్రయత్నం అయితే చేయండి. సో దాంతోపాటు ఇక్కడ మనం ఈనాడు ప్రతిభకు సంబంధించి కనుక చూసినట్లయితే మనకి ఇక్కడ జనరల్ స్టడీస్కి సంబంధించి బయాలజీ పైన ఒక ఆర్టికల్ వచ్చింది. అండ్ అదేవిధంగా జాగ్రఫీకి సంబంధించిన బిట్ బ్యాంక్ కూడా రావడం జరిగింది. వీటన్నిటికి సంబంధించినటువంటి పేపర్ క్లిప్స్ను నేను ఒక ఇది పీడిఎఫ్ ఫార్మాట్లో చేసి మన యొక్క టెలిగ్రామ్లో అయితే షేర్ చేస్తున్నాను. మీరు మన టెలిగ్రామ్ are WhatsApp ఛానల్లో మీరు జాయిన్ కండి. వాటి యొక్క లింక్స్ అనేది నేను ఫస్ట్ కామెంట్ సెక్షన్ కింద ఇస్తున్నాను. ప్రతి ఒక్కరు దానిలో జాయిన్ అయ్యేటువంటి ప్రయత్నం చేయండి. సో ఇక్కడ మనం ఫస్ట్ కరెంట్ అఫేర్ కనుక చూసినట్లయితే ఐఐఎల్ ఎండి ఆనంద్ కుమార్కు వొకేషనల్ ఎక్సలెన్స్ అవార్డు అని చెప్పేసి ఇక్కడ ఒక ఇంపార్టెంట్ కరెంట్ అఫేర్ మనం చూడవచ్చు. So Indian Immunological Limited IIL MD doctor K Anand కుమార్కు vocational excellence award 2023-24 అయితే రావడం జరిగింది. సో తమిళనాడులోని మనకు ఈ పొల్లాచి రోటరీ క్లబ్ నిర్వహించినటువంటి కార్యక్రమంలో ఈ అవార్డును డాక్టర్ ఆనంద్ కుమార్ అందుకున్నట్లు ఇక్కడ ఇవ్వడం జరిగింది. గతంలో ఈ అవార్డుకు ఎంపికైన వారిలో మనకు ఇస్రో మాజీ చైర్మన్ డాక్టర్ కె శివన్ కావచ్చు, అదేవిధంగా అన్నాదురై ఉండడం గమనార్హం అని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. చాలా చాలా ఇంపార్టెంట్, గుర్తుంచుకోండి, పేరు గుర్తుంచుకోండి. వొకేషనల్ ఎక్సలెంట్ అవార్డు 2022, 23, 23, 24 ఎవరికి వచ్చిందని చెప్పేసి అడగవచ్చు. సో ఇక్కడ పేరు కంపల్సరీ గుర్తుంచుకోండి, ఆనంద్ కుమార్ అని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది అనమాట. సో ఇతను టీకాలు ఈ బయో సిమిలర్ ఔషధాల విభాగంలో ఇండియన్ ఇమ్యులాజికల్ క్రియాశీల పాత్ర అయితే పోషిస్తుంది. సో ప్రతిష్టాత్మక అవార్డును అందుకోవడం కూడా అతనికి ఆనందంగా ఉందని చెప్పేసి ఆ సందర్భంగా అతను వెల్లడించినట్లు ఇక్కడ మనం చూడవచ్చు. కానీ నెక్స్ట్ చూసినట్లయితే సెబీ ఈడీగా తెలుగు వ్యక్తి జిఆర్ఎం రావు అని చెప్పేసి ఇక్కడ ఒక అప్డేట్ చూడవచ్చు. సో మార్కెట్ నియంత్రణ మండలి సెబీ ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్గా మనకు గోవిందాయపల్లి రామ్మోహన్ రావు బాధ్యతలు స్వీకరించారు. సో ఆయనను 3 సంవత్సరాల కాలానికి ఈడీగా సెబీ నియమించినట్లు ఇక్కడ చూడవచ్చు. ఆయన అసోసియేటివ్ ఆఫ్ అంటే అంతకుముందు అతను ఎక్కడ వర్క్ చేసిందని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. దాంతోపాటు ఇక్కడ మనకు హైదరాబాద్లో ఉస్మానియా విశ్వవిద్యాలయం నుంచి ఇంజనీరింగ్ అదేవిధంగా ఎంబీఏ డిగ్రీ పట్టా అందుకున్నట్లు కూడా ఇక్కడ మనకు చూడవచ్చు. మన తెలుగు వ్యక్తి కనుక కంపల్సరీ గుర్తుంచుకున్నటువంటి ప్రయత్నం చేయండి. అదేవిధంగా మనకు సెబీ ఎప్పుడు ఏర్పడింది, అదేవిధంగా సెబీ యొక్క ఫుల్ ఫామ్ ఏందని మీరు కింద కామెంట్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. ఇక నెక్స్ట్ చూసినట్లయితే కేసీఆర్ కిట్ ఇక ఎంసీహెచ్ కిట్ అని చెప్పేసి ఇక్కడ ఒక అప్డేట్ జరగవచ్చు. పేరు మార్చినటువంటి రాష్ట్ర ప్రభుత్వం కిట్లో కేసీఆర్ ఫోటోపై ఎంసీహెచ్ స్టిక్కర్ను అతికింపాటు ఇక్కడ చూడవచ్చు. చాలా చాలా ఇంపార్టెంట్ ఇది. సో గత బీఆర్ఎస్ ప్రభుత్వం అమలు చేసినటువంటి కేసీఆర్ కిట్పై ఉన్నటువంటి మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ ఫోటోపై ఇప్పుడు తెల్లని స్టిక్కర్లు అతికించి బాలింతలకు పంపిణీ చేస్తున్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన వెంటనే బాలింతలకు అందజేస్తున్నటువంటి కేసీఆర్ కిట్ పేరును మార్చుతూ ఉత్తర్వులు జారీ చేసింది. కేసీఆర్ కిట్కు బదులుగా ఎంసీహెచ్ అంటే మదర్ అండ్ చైల్డ్ హెల్త్, ఇక్కడ ఎంసీహెచ్ అంటే ఇది గుర్తుంచుకోండి, చాలా చాలా ఇంపార్టెంట్. ఇటీవల కేసీఆర్ కిట్ను ఈ క్రింద ఏ పేరుతో మార్చారని చెప్పేసి అడగవచ్చు. So mother and child health అని చెప్పేసి ఇక్కడ మనకు మారడం జరిగిందనమాట. చాలా చాలా ఇంపార్టెంట్. మనకు కేసీఆర్ కిట్ అనేటువంటి ఈ పథకం తెలంగాణ ప్రభుత్వం ఏ సంవత్సరంలో ప్రారంభించిందని కింద మీరు కామెంట్ చేసే ప్రయత్నం చేయండి. ఇక జిఎస్డిపిలో 11.97%తో అగ్రస్థానంలో తెలంగాణ అంటే ఇక్కడ ఒక అప్డేట్ మనం జరగవచ్చు. సో స్థూల రాష్ట్ర దేశీయోత్పత్తి జిఎస్డిపిలో తెలంగాణ సత్తా చాటినట్లు ఇక్కడ ఒక అప్డేట్ జరగవచ్చు. 2022-23 ఆర్థిక సంవత్సరంలో 11.97% వృద్ధిని నమోదు చేసింది. తద్వారా 3,08,732 కోట్ల రూపాయలతో జిఎస్డిపితో అన్ని రాష్ట్రాల కంటే తెలంగాణ అగ్రస్థానంలో నిలిచింది. సో ఈ మేరకు వీటి వివరాలను తాజాగా విడుదల చేశారు. టాప్ 10 జాబితాలో తెలంగాణ అగ్రస్థానంలో ఉండగా తర్వాత కర్ణాటక, తర్వాత హర్యానా, తమిళనాడు రాష్ట్రాలు ఉన్నట్లు ఇక్కడ ఒక అప్డేట్ చేయవచ్చు. అదేవిధంగా ఏపీకి సంబంధించినట్లయితే టాప్ 10లో ఉంది, ఏపీ కూడా 7వ స్థానంలో కొనసాగుతున్నట్లు ఇక్కడ ఒక అప్డేట్ చేయవచ్చు. చాలా చాలా ఇంపార్టెంట్, ఇది గుర్తుంచుకోండి, మనకు నేరుగా అడుగుతాడు. మన తెలంగాణ ఫస్ట్ ప్లేస్లో ఉంది కనుక. ఇక నెక్స్ట్ చూసినట్లయితే తెలంగాణ సిటిజన్ కౌన్సిల్ రాష్ట్ర అధ్యక్షుడిగా రాజనారాయణ అంటే ఇక్కడ చూడవచ్చు. సో తెలంగాణ సిటిజన్ కౌన్సిల్ మనకు TCC అని చెప్పేసి అన్నాం. రాష్ట్ర అధ్యక్షుడిగా తెలంగాణ మేధావుల ఫోరం రాష్ట్ర గౌరవ అధ్యక్షుడు డాక్టర్ రాజ్నారాయణ్ ముదిరాజ్ను ఏకగ్రీవంగా ఎన్నికైనట్టు చూడవచ్చు. గురువారం కుత్బిగూడలో జరిగినటువంటి రాష్ట్ర కార్యాలయంలో ఏర్పాటు చేసినటువంటి సర్వసభ్య సమావేశంలో అతన్ని ఎన్నుకున్నట్లుగా ఇక్కడ ఒక అప్డేట్ మనం చూడవచ్చు. సో నియామకాలకు సంబంధించి ఒక దగ్గర రాసుకున్నటువంటి ఐటమ్ చేయండి, మనం ఏదైనా అడగవచ్చు. సో ఇవి మనకు వివిధ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ముఖ్యమైనటువంటి ఎడ్యుకేషన్ అప్డేట్స్, అదేవిధంగా కరెంట్ అఫైర్స్. సో వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి మీ మిత్రులకు షేర్ చేయండి. అదేవిధంగా మన యాప్ను డౌన్లోడ్ చేసుకుని దానిలో మీకు యూస్ఫుల్ కంటెంట్ అయితే ఉంది. Thanks for watching. Thank you.